प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభా విద్యాలయ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వసంత పంచమి సందర్భంగా సరస్వతి పూజ మరియు సామూహిక అక్షరాభ్యాసం అంగరంగ వైభవంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుండి మూడు వందల మండలంలోనే ఉన్న మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుండి ముప్పై మందికి పైగా విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఈ అక్షరాభ్యాస మహోత్సవంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా ప్రతిభా ఎడ్యుకేషన్ సొసైటీ చైర్మన్ దాసం వరలక్ష్మి పాల్గొన్నారు శ్రీ ప్రతిభా విద్యాలయం అధినేత దాసం శేషారావు మాట్లాడుతూ వసంత పంచమి రోజున అక్షరభ్యాసం శ్రీ ప్రతిభా విద్యాలయం అధినేత దాసం శేషారావు మాట్లాడుతూ వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం చేయించుకున్న చిన్నారుల్లో జ్ఞాపక శక్తి దారుణ శక్తులు పెంపొంది మేధాశక్తితో చక్కటి విద్యావంతులు అవుతారని అన్నారు పబ్లిక్ పరీక్షలకు వెళ్లే పదో తరగతి విద్యార్థులకు తొమ్మిదవ తరగతి చదివే చిన్నారులకు పరీక్షలకు కావాల్సిన కిట్లను అందించి హార్దిక శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఏవో నాగేశ్వరరావు ప్రధాన ఉపాధ్యాయులు దాక్య సత్యనారాయణ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు పాల్గొన్నారు

దదత్ భవతాస్ పరి ఆశ్త్రేస్మిం కేతమథం దదాతమే వస్త్రార్థం పష్పువైయండి హరిద్రగాణం సమర్పయామి కాంసా ఆస్పేతాం

పశునాగం రోపమన్నీ శ్రేయ తాంశ పుష్పమయ్యండి ప్రజా మూడు సార్లు రాయి చెప్యాలి టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి